నమస్తే అండి, My Farming My Passion daily market updates కు స్వాగతం. వీడియో చూసిన వెంటనే ఒక్క లైక్ చేయండి.
నిర్విరామంగా కొనసాగుతున్న కొత్త పసుపు. తెలంగాణలోని నిజామాబాద్ మార్కెట్లో గతవారం 35,000 బస్తాల కొత్త పసుపు రాబడి కాగా, సోమవారం ఫిబ్రవరి 9 నుండి ప్రతిరోజు 50,000 బస్తాల సరుకు రాబడి కాగలదని తెలుస్తోంది. రైతులు తమ సరుకు త్వరితగతిన మార్కెట్లకు తరలించేందుకు ఆసక్తి చూపుతున్నారు. ఇదే విధంగా మెట్పల్లి, గొల్లపల్లి ప్రాంతాలలో ఫిబ్రవరి చివరి వారం వరకు రాబడులు వృద్ధి చెందవచ్చని తెలుస్తోంది. ప్రస్తుతం నిజామాబాద్, కరీంనగర్ ప్రాంతాల కొందరు రైతులు తమ సరుకు విక్రయించేందుకు సాంగ్లీ తరలించే అవకాశం కనిపిస్తున్నది. అయితే ప్రస్తుతం సరుకులో నిమ్ము శాతం అధికంగా నిక్షిప్తమయ్యుంది. వాయిదా మార్కెట్లో ఏప్రిల్ వాయిదా విక్రేతల అమ్మకాలు ప్రతిరోజు 200 నుండి 300 కొనసాగే అవకాశముందని వ్యాపారులు తెలిపారు. ఎన్సీడీఈఎక్స్ వద్ద సోమవారం ఏప్రిల్ వాయిదా 16,226తో ప్రారంభమైన తర్వాత శుక్రవారం నాటికి 288 వృద్ధి చెంది 16,514, మే వాయిదా 512 పెరిగి 16,572 కదలాడుతున్నది. తెలంగాణలోని నిజామాబాద్ మార్కెట్లో పసుపు కొమ్ములు కొత్త సరుకు 11,000, 14,000, దుంపలు 9,500 నుండి 12,500. మరియు ఆంధ్రప్రదేశ్లోని దుగ్గిరాలలో గతవారం 1,200 బస్తాల సరుకు రాబడిపై కొమ్ములు, దుంపలు 12,900 నుండి 13,500. మరియు మహారాష్ట్రలోని సాంగ్లీ మార్కెట్లో 6,000 బస్తాల సరుకు రాబడిపై రాజాపురి పసుపు 17,000 నుండి 18,000, దుంపలు 16,000 నుండి 17,000. హింగోలీ మార్కెట్లో 6,000 బస్తాల పాత సరుకు కొమ్ములు 14,000 నుండి 15,500, దుంపలు 13,000 నుండి 14,000. నాందేడ్లో సోమవారం 1,400 బస్తాల రాకపై కొమ్ములు 12,200 నుండి 14,500, దుంపలు 11,900 నుండి 14,500 ప్రతి క్వింటాలు ధరతో వ్యాపారమైంది. తమిళనాడులోని ఈరోడ్లో 10,000 బస్తాల కొత్త సరుకు రాబడిపై కొమ్ములు 11,266 నుండి 14,789, దుంపలు 10,999 నుండి 14,029, కొమ్ములు పాత సరుకు 8,099 నుండి 15,309, దుంపలు 7,055 నుండి 13,620. పెరుందురైలో 2,000 బస్తాల రాకపై కొమ్ములు 9,299 నుండి 15,314, దుంపలు 8,109 నుండి 13,899. గోబిచెట్టిపాలయంలో కొమ్ములు 11,299 నుండి 14,039, దుంపలు 11,489 నుండి 13,929. మరియు ఒడిషాలోని బరంపురంలో 400 బస్తాల రాకపై అన్పాలిష్ సరుకు 12,700, పాలిష్ సరుకు 13,500 ప్రతి క్వింటాలు ధరతో వ్యాపారమైంది. ఈ ప్రాంతాలలో కొత్త సరుకు రాబడులు వచ్చే వారం ప్రారంభం కానున్నాయి.